గంగాదేవికి పుట్టిన పిల్లలను తనే సముద్రంలో ముంచేసిందన్న విషయం మీకు తెలుసు. మహాభారతం అనేది భరత వంశ చరిత్ర. అందులో అనేక ఉపాఖ్యానాలు ఉన్నాయి. వాటిలో ఒకటి గంగాదేవి శాంతనుడి కథ. ఈ కథలో గంగాదేవి తన కొడుకులను పుట్టిన వెంటనే నదిలో ముంచేసే దృశ్యాలు వస్తాయి. మొదటిసారి ఈ సంఘటన విన్నవారికి చాలా క్రూరంగా అనిపిస్తుంది. కానీ ఇందులో ఒక గాఢమైన పూర్వజన్మ కారణం ఉంటుంది. అలాగే దివ్య శాపం, భవిష్యత్తులో జరగబోయే మహాయుద్ధానికి సూత్రధారమైన సంఘటన కూడా దాగి ఉంది. కథ యొక్క మూలం ఏమిటంటే అష్టవసువులు అనే దివ్యులకు సంబంధించి. వసువులు అంటే ప్రకృతి శక్తుల ప్రతిరూపాలు అని అర్థం. ఆ అష్టవసువుల పేర్లు ఏంటో ముందు తెలుసుకుందాం. ధార, ధ్రువ, సోమ, అహ, అనిల, అనల, ప్రత్యూష, ప్రభాస. ఒకరోజు ఈ అష్టవసువులు తమ భార్యలతో కలిసి వనంలో విహరిస్తూ ఉంటారు. అప్పుడు ప్రభాసుని భార్య ఒక మహా అందమైన ఆవును చూసి, ఆ ఆవు మనకుండి ఉంటే ఎంత మేలు, దానిని మనం తీసుకెళ్దామని కోరింది. ఆ ఆవు వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉండేది. వశిష్ఠుడు ఆ ఆవును ఎంతో పూజ్యంగా భావించి యజ్ఞాలకు ఉపయోగించేవాడు. అప్పటి వరకు పాపరహితులుగా ఉన్న వస్తువులు లోబడి ఆ ఆవును దొంగలించారు. వశిష్ఠుడు దీన్ని గమనించి ఆగ్రహించాడు. ఇప్పుడు ఆయన వీరికి శాపమిచ్చాడు. మీరు దివ్యులుగా ఉన్న పాపకార్యం చేశారు, అందువల్ల మీరు మానుష లోకంలో పుట్టి మనుషులుగా బాధించబడతారు అని. వసువులు భయపడి క్షమాపణలు కోరారు. అప్పుడు వశిష్ఠుడు కరుణించి ఇలా చెప్పాడు, మీరు జన్మించిన వెంటనే మరణిస్తారు, అందువల్ల ఎక్కువ కాలం భూమిపై ఉండాల్సిన అవసరం ఉండదు. కానీ ఈ దొంగతనానికి ప్రధాన కారణమైన ప్రభాసుడు మాత్రం ఎక్కువ కాలం మనుషుడిగా జీవిస్తాడు. అతడి మహోన్నతుడుగా అంతరిస్తాడు. కానీ తన జీవితంలో ఎన్నో త్యాగాలు చేసి కష్టాలు అనుభవిస్తాడు అని చెప్తాడు. ఈ శాపమే గంగాదేవి తన కుమారులను పుట్టగానే జలంలో ముంచడానికి ప్రధాన కారణమవుతోంది. హస్తినాపురానికి రాజైన ప్రతాప్తి, అతని కుమారుడు మహారాజు శాంతనుడు. శాంతనుడు ఒకరోజు గంగానది తీరం వద్ద వేటకు వెళ్ళాడు. అక్కడ గంగాదేవిని మానవ రూపంలో చూశాడు. ఆమె అద్భుతమైన సౌందర్యం కలిగి ఉంది. శాంతనుడు ఆమెను చూసి వెంటనే ప్రేమలో పడ్డాడు. అతను గంగాదేవిని వివాహానికి కోరాడు. అప్పుడు గంగాదేవి ఒక షరతు పెట్టింది. నేను నీ భార్యగా వస్తాను, కానీ నువ్వు ఎప్పుడూ నా చర్యలను ప్రశ్నించకూడదు. నేను ఏం చేసినా నువ్వు అడగకూడదు. ఒకవేళ నువ్వు అడిగితే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెబుతుంది. దానికి శాంతనుడు మంత్రగతిగా అంగీకరించాడు. వివాహం తర్వాత గంగాదేవికి ఒక్కొక్కరుగా కుమారులను ప్రసవించింది. కానీ ప్రతిసారి ఆమె పుట్టిన బిడ్డను వెంటనే గంగానదిలో ముంచేసేది. మొదటి కుమారుడు పుట్టగానే ఆమె అతన్ని జలంలో కలిపేసింది. రెండవ వాడిని కూడా అలాగే చేసింది. మూడవ, నాలుగవ, ఐదవ, 6, 7 ఇలా పిల్లలతో కూడిన అదే జరిగింది. ఇది చూసి రాజు శాంతనుడు హృదయానికి బలమైన దెబ్బ తగిలింది.
కానీ అతను ఇచ్చిన మాట గుర్తుకు చేసుకొని మౌనం వహిస్తాడు. ప్రజలు కూడా ఈ విషయాన్నే చర్చించేవారు. రాజు భార్య పిల్లలను ఎందుకు ఇలా ముంచేస్తోంది అని, రాజు దానికోసం ఎందుకు మౌనం వహిస్తున్నాడు అని. శాంతనుడు కూడా లోలోపల భగ్నహృతుడయ్యాడు. కానీ వాగ్దానం కారణంగా ఏమీ ప్రశ్నించలేదు. ఎనిమిదవ బుడ్డ పుట్టినప్పుడు గంగాదేవి అతన్ని కూడా జలంలో ముంచబోతూ ఉండగా శాంతనుడు ఇక సహించలేక అడ్డుకున్నాడు. అతడు కన్నీళ్లతో ఇలా అన్నాడు, ఓ సుందరి, నీవు ఎవరు? ఎందుకు ఇంత క్రూరంగా నా బిడ్డలను చంపుతున్నావు? ఇంతవరకు నేను ఇచ్చిన మాట కోసం మౌనం వహించాను. కానీ ఇప్పుడు నా రక్త మాంసాలతో పుట్టిన పిల్లాడిని ఇలా నాశనం చేయడానికి నేను ఒప్పుకోను అని అంటాడు. గంగాదేవి తన అసలు రూపాన్ని చూపించింది. ఇప్పుడు ఆమె శాంతనుడితో ఇలా చెప్పింది, నేను గంగాదేవిని, ఆ పిల్లలు అష్టవసువులు. వారికి శాపం వల్ల మానవ లోకంలో ఉండవలసి వచ్చింది. నేను వారిని వెంటనే జలంలో కలిపి వారి శాపాన్ని ముగించాను. అందుకే నీ కన్నెడు పిల్లలను నదిలో సమర్పించాను. కానీ ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించావు కాబట్టి నేను నీ వద్ద నుండి దూరం అవ్వాలి. ఈ బిడ్డ మాత్రమే మిగులుతుంది. ఇతడు ప్రభాసుని అవతారం. ఇతడే భవిష్యత్తులో భరత వంశానికి ఆశ్రయం అవుతాడు. ఇతడే దేవవ్రతుడు. ఇతడు భూలోకంలో మహానుభావుడు అవుతాడు. ఇతడు భీష్మునిగా యుగాల వరకు ప్రసిద్ధి చెందుతాడు అని చెప్పి గంగాదేవి ఆ శిశువును తీసుకొని స్వర్గానికి వెళుతుంది. ఆమె కొంతకాలం తరువాత ఆ శిశువును తిరిగి శాంతనుడి వద్దకు తీసుకువచ్చింది. ఆ బిడ్డ అప్పటికీ విద్యలలో నైపుణ్యం సాధిస్తాడు. వేదాలు, శాస్త్రాలు, యుద్ధ కళలన్నీ నేర్చుకున్నాడు. శాంతనుడు అతన్ని చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ బిడ్డే మహాభారతంలో ప్రధాన పాత్రధారి అయిన భీష్ముడు. ఈ కథను సాధారణంగా చూస్తే గంగాదేవి చాలా క్రూరంగా ప్రవర్తించినట్టు అనిపిస్తుంది. కానీ లోతుగా చూస్తే ఆమె కరుణాశీలి. శాపగ్రస్త వసువులు మనుషుల లోకంలో ఎక్కువ కాలం బాధపడకూడదు అని వారిని పుట్టగానే విముక్తి కలిగించింది. వ్యాసుడు మాత్రం ఎక్కువ కాలం మానవుడిగా జీవించవలసి ఉండడం వల్లే గంగాదేవి అతన్ని వదిలిపెట్టింది. గంగాదేవి చర్యలు శాపం, వ్రతం, కరుణా తత్వాల సమ్మేళనం. భీష్ముడు మహాభారత యుద్ధానికి కీలకమైన వ్యక్తి. ఆయన ప్రతిజ్ఞ వల్లే కురువంశ చరిత్ర మారింది. ఆయన ధర్మనిష్ట, భక్తి, త్యాగం ఈ కథతోనే ప్రారంభమయ్యాయి. గంగాదేవి తన కొడుకులను సముద్రంలో ముంచివేయడానికి కారణం ఆమె క్రూరత్వం కాదు. అది అష్టవసువుల పూర్వజన్మ శాప పరిహారం, శాంతనుడు ఇచ్చిన వాగ్దానం, గంగాదేవి దివ్యత్వం, వసువుల విముక్తి, ఇవన్నీ కలిపే ఈ గాథకు రూపం. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.